రాచకొండ సిపి ఎదుట మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కాకరాల సునీత, చెన్నూరు హరీష్ అనే ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. సిపి సుధీర్ బాబు media సమావేశంలో వివరాలను వెల్లడించారు.
తీసుకెళ్తారా? చెప్తూ ఒక నిమిషం చెక్ చేస్తాం. ఒక నిమిషం చెక్ చేద్దాం. చెక్. మీరు కూడా ఉన్నారు. మిమ్మల్ని చూడాలా? Thank you. Telangana police చేస్తున్న ఎఫర్ట్స్ మూలంగా ఒక 40 సంవత్సరాలుగా ఒక ఐడియాలజీ మావోయిజం పర్స్పెక్టివ్లో పనిచేస్తూ ఉన్నటువంటి ఒక senior CPI Maoist state committee member, అలానే ఏసీఎం చెన్నూరి హరీష్ ఇప్పుడు మన ముందు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు. ఇందులో senior CPI Maoist state committee member DK ఎస్జెడ్సిలో పనిచేసినటువంటి కాకర్ల సునీత గారు, ఆవిడ బద్రి, లక్ష్మి, గురు స్మృతి, సరోజ అనే పేర్లతో కూడా ఆమె ఆర్గనైజేషన్లో పనిచేశారు. She is ideologue of the party and then intellectual backbone of the party. All the teaching methodologies, all the activities to create an awareness, what kind of steps the party expecting from these cadres, అవన్నీ ఈమె డిస్కషన్లో పార్టిసిపేట్ చేసింది. ఏఓబి నుంచి ఆవిడ దండకారణ్యం వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి చాలా రిక్రూట్మెంట్ జరిగిన సమయంలో వాళ్ళకు పార్టీ పరంగా ఐడియాలజీ కానీ పార్టీ పరంగా ఉన్నటువంటి వాళ్ళ వ్యవస్థ పైన అవగాహన గురించి వీళ్ళు వాళ్ళకి ఆమె క్లాసెస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ఆమె రిపోర్ట్స్లో మెంబర్గా ఉంది. అలానే ఈడిసి ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కమిటీ దాంట్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసింది. ఆవిడ 1984లో యాక్చువల్లీ ఈమెకు పార్టీ నుంచి ఇన్ఫ్లుయెన్స్ స్టార్ట్ అయింది. ఆర్ఎస్యులో ఉంది. 85 రాజమండ్రిలో యాక్టివ్గా ఆర్ఎస్యులో ఉన్న తర్వాత 84లో చేరినాక దాని తర్వాత అక్కడి నుంచి 1986లో ఆమె యూజీలో వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళిన తర్వాత 1986లో విజయవాడ సిఓగా పనిచేయడం జరిగింది. 86 to 90 Vijayawada CO పనిచేసినారు. అక్కడ ఆవిడ పనిచేసే సమయంలోనే మీరు సుధాకర్ అని పేరు విని ఉంటారు. ఈ మనము 2004లో మావోయిస్ట్తో టాక్స్ జరిగినప్పుడు ఆయన మావోయిస్ట్ తరఫున రిప్రజెంట్ చేశాడు గవర్నమెంట్తో ఈ టాక్స్లో, చర్చల్లో. ఆయన చలం అని ఆయన పేరు, ఆయన పెళ్లి చేస్తున్నారు. అట్లానే ఉన్నప్పుడు యాక్టివిటీలో 92 తర్వాత ఆవిడ గుంటూరు సిఓగా పనిచేశారు. గుంటూరులో పనిచేసిన తర్వాత నల్లమల వెళ్ళారు. నల్లమల వెళ్ళి నల్లమలలో ఈవిడ చాలా ఏరియాస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ అండ్ ఎన్కౌంటర్స్లో కూడా ఎక్స్చేంజ్ ఆఫ్ నల్లమల ఏరియాలో ఆవిడ ఉండడం జరిగింది. యాక్టివ్గా రోల్ ప్లే చేశారు. సో ఫార్ ఐదు ఎన్కౌంటర్స్లో రెండు ఎన్కౌంటర్స్ ఒక ఎన్కౌంటర్, దాని తర్వాత నేషనల్ పార్క్ లో కూడా ఇంకొక ఎన్కౌంటర్ లో టోటల్ గా అన్ని కలిపి 5 ఎన్కౌంటర్స్ లో ఈవిడ she was there part of those encounters, exchange of fire with the police. వాళ్ళ హెల్త్ పర్స్పెక్టివ్ లో కొన్ని ఇష్యూస్, దాని తర్వాత వాళ్లకు ఉన్నటువంటి ఆలోచన విధానం ద్వారా వాళ్ళు వచ్చారు కాబట్టి మేము వాళ్ళను పూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం జనజీవన స్రవంతిలో కలవాలని చెప్పేసి. మీరు ఇందాక అడిగినట్టుగా విషయాలు చెప్తే లైక్ మీకు 1992 వరకు గుంటూరులో పనిచేసిన తర్వాత చేయడం, క్లాసెస్ తీసుకోవడము, ఒక ఐడియాలజీగా ఆమె ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. మీకు తెలిసే ఉంటది, వీళ్ళ ఫాదర్ కూడా విరసంలో యాక్టివ్ రైటర్ ఉండేవాళ్ళు ఉన్నారు. ఆయన వరవరరావు అండ్ గద్దర్ వీళ్ళతో చాలా క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉన్నారు. వీళ్ళు వాళ్ళ రావడం, వాళ్ళతో కలిసి ఉండడం, చిన్నప్పటి నుంచే వీళ్ళతో ఇంటరాక్షన్ ఉండడం మూలంగా వీళ్ళు ఈ విధమైనటువంటి ఐడియాలజీకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మావోయిజం ఐడియాలజీలో వెళ్ళిపోవడం జరిగింది. వీళ్ళ సిస్టర్ కూడా ఇంకా అక్కడే ఉన్నారు, మాధవి. ఆవిడ హైదరాబాద్ సిటీలో కూడా 1990 నుంచి 2000 వరకు, అంటే 10 సంవత్సరాల వరకు సిఇఓగా పనిచేస్తారు, సెంట్రల్ ఆర్గనైజర్గా పనిచేస్తారు. సో మీరు కూడా ఎప్పుడో చూసే ఉంటారు స్కూల్ టైంలోనో ఎక్కడో ఏదో టైంలో. సో ఆవిడ ఎక్కడ ఉందో తెలియదు అని చెప్తున్నారు. బట్ మేము ఈమె ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఆవిడ కూడా వస్తే జనజీవనంతో కలిస్తే ఇంకా బెటర్ లైఫ్ను చేయొచ్చు, మనము ప్రజలకు ఒక ఆదర్శవంతంగా నిలబడొచ్చు. ఒక దారి తప్పి వెళ్ళారు, మళ్ళీ they coming back to the right route. So we want them to settle on well. వాళ్ళు బాగా సెటిల్ అయితే అవడం అనేది మా ఉద్దేశం. సో that వేరే ఇలా ఉండడం మూలంగా వాళ్ళకి సమాజం పైన తప్పు అయిన భావనలు ఉంటే తొలగిపోతాయి. ప్రభుత్వం చేపడుతున్న చర్యలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న చర్యలు కానీ వీళ్ళకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ విధంగా వచ్చారని మీకు నేను తెలియజేస్తున్నాను.